జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, జర్నలిస్టుల కిడ్నాపులు జరుగుతూ ఉన్నాయి, జర్నలిస్టులను తీసుకొని పోయి మీరు జైల్లో పెడతా ఉన్నారు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ అంశము ఏంటంటే జర్న జర్నలిస్టులు అనేటోళ్ళను విచ్ఛిన్నం చేసి, ఎవరికాలను విచ్ఛిన్నం చేసి ఒక్కొక్కరిని కొడుతున్నట్టుగా ఒక్కొక్కరిని ఊచకోత కోస్తూ ఉన్నారు, మాట్లాడకుండా గొంతు నొక్కుతూ ఉన్నారు, ఒక్కొక్కరిని ఇబ్బంది పెడతా ఉన్నారు. అందరు ఏకం కావాల్సిన పరిస్థితి ఉన్నది. నిన్న జరిగిన అంశం మీద ఇప్పటిదాకా ఏ పోతు మొగోళ్ళు కూడా మాట్లాడతలేరు పెద్దగా. ఏదో జబ్బలు దరుచుకొని గొంతు చించుకొని మాట్లాడతాడు కదా, వాడు కూడా మాట్లాడతలేడు. ఏమయ్యారా నీ ప్రశ్నించే గొంతు ఏమైంది, మూగపోయినాది? దయచేసి చెప్పేది ఏంది అని అంటే, జర్నలిస్టులారా మేల్కొనరు మీరు. అంటే నా వరకు రాలేదు, నాకేం కాలేదు కదా అని చెప్పేసి మీరు అక్కడ అక్కడ ఆగిపోకుర్రి. ఇవాళ వేరే వాళ్ళకి జరిగింది, రేపు ఇంకోళ్ళకి జరుగుతుంది, అవతల ఎల్లుండి నీకు జరుగుతుంది. జరగడం మాత్రం పక్కా. నువ్వు నిజంగా జెన్యున్గా నువ్వు ప్రజలకు న్యాయం చేసే విధంగా, లేకపోతే ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా నువ్వు వార్తలు రాస్తే కనుక, వార్తలను మీరు ప్రసారిస్తే కనుక ఖచ్చితంగా మీ పైన కేసులు పెడుతుంది ప్రభుత్వం, పెడుతుంది. అదే కదా వైఖరి చూస్తూ ఉన్నాం. సో దయచేసి ఇటువంటి వాటిని ఖండిస్తూ ఉన్నాం. తన్వి యాదవ్ అదేవిధంగా రేవతి అరెస్ట్ను ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. కోర్టులు కూడా దయచేసి ఆలోచన చేయాలి. ఎందుకు అని అంటే అక్కడ ఏం జరిగింది అని అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. బట్ ఇక్కడ ఎవరిని కూడా అనడానికి లేదు, సారీ, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళకు కూడా తెలుసు మేము అరెస్ట్ చేయొద్దు, వీళ్ళు వీళ్ళ వల్లనే అంతో ఇంతో చక్కగా పోతా ఉంది ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు. బట్ వీళ్ళు అరెస్ట్ అరెస్ట్ చేయాల్సిందే ఇక తప్పని పరిస్థితిగా. ఎందుకంటే ఉద్యోగం సంబంధించినటువంటి అంశం కదా, ఉద్యోగం సంబంధించినటువంటి అంశం కదా. మీకు ఒకసారి విజువల్ చూపిస్తుంది దానికి సంబంధించి. జర్నలిస్టులు రేవతి తన్వి యాదవ్లకు పద్నాలుగు రోజుల రిమాండు, ఈ నెల ఇరవై ఆరు వరకు రిమాండ్ విధించినటువంటి నాంపల్లి కోర్టు. జర్నలిస్టుల రేవతి తన్వి యాదవ్లను చంచల్గూడ మహిళా జైలుకు తరలిస్తున్నటువంటి పోలీసులు. ఇగో ఈ వీళ్ళు ఇట్లా వస్తారు చూడు, ఈ అమ్మాయి తన్వి ఇట్లా వచ్చినామా, ఇంకో రేవతి ఆమె. గిదానండి, మహిళలను కూడా మీరు మహిళ అని చూడకుండా ఇట్లా జైలు పెట్టాడు. ఈ పోలీస్ ఆమె చూడు, ఏందో ఏందంటే వీళ్ళకి ఎక్కువ జీతం ఇస్తారని ఫీల్ అవుతారా, ఏమేం జరుగుతుందో ఏమో కానీ ఇట్లా ఇట్లా ప్రశ్నించేటోళ్ళను మీరు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఇట్లా ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. సో దీంట్లో రాష్ట్ర నాయకులు ఇన్వాల్వ్ అయ్యారా లేదా అని అన్నది నేను దాని గురించి ప్రస్తావించడం లేదు. బట్ జర్నలిస్టులకు మాత్రం మాట్లాడే స్వేచ్ఛ, ప్రశ్నించే స్వేచ్ఛ మీరు ఇస్తారు అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. గతంలో ఏ విధంగా ఉండనో ఇప్పుడు కూడా అదే ఉంటే అన్ని సంఘాలు కూడా మీ మీద వ్యతిరేకంగా మాట్లాడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి గుర్తు చేస్తున్నా మీకు దయచేసి.